గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది జగన్ గారు ఓడిపోయిన కాడి నుండి ఆయన వెళ్తే కడప, లేకపోతే బెంగళూరు ఇలా ట్రిప్స్ వేస్తున్నారు. కానీ ఆయన ప్రజా దర్బారని పెట్టి జనాల దగ్గరికి వెళ్తారు అన్నారు. అది కూడా వాయిదా పడినట్టు అంటున్నారు. కానీ ఆయన అసెంబ్లీకి వెళ్ళి ఒక్క ఎమ్మెల్యే అన్నా సరే పోరాటం చేస్తే మరో 5 సంవత్సరాల తర్వాత గ్యారంటీ ఆయన విజయం సాధించే అవకాశం 100% ఉంటుంది. ఎందుకంటే ఒక విజయం ఒకరికి సొంతం కాదు, గెలుపు ఓటములు సహజం. కానీ ఆయన మళ్ళీ విజయం సాధించాలి అనుకుంటే మాత్రం లాస్ట్ టైం స్పీకరు ఎలక్షన్ టైంలో అయ్యన్న పాత్రుడు అయినప్పుడు కాలు బెనికిందని రాలేదంట ఆయన. అప్పుడు వచ్చుంటే ఎంత గౌరవంగా ఉండు. అలాగే ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో లేకపోయినా ప్రతిపక్షంలో నుండి ప్రభుత్వం చేసే తప్పుల్ని అడుగుతుంటే అది ఎంత అందంగా ఉంటుంది. ప్రభుత్వం చేసే ఏ తప్పు అన్నా సరే ఏదో తప్పు చేస్తారు కదా. మీరు 5 సంవత్సరాలు తప్పులు చేయరు కాబట్టి జనాలు పక్కన పెట్టారు. వీళ్ళు కూడా ఏదో తప్పులు చేస్తారు కాబట్టి వాటి మీద మీరు అడుగుతుంటే ఎంత అందంగా ఉంటుందంటే ఉంటుంది. మెయిన్ ఓటమి కారణం ఏంటంటే బూతులు, నెక్స్ట్ జగన్ గారు బయటికి రాకపోవడం, నెక్స్ట్ 3 రాజధానులు, ఇలాంటి చాలా కారణాలు ఉన్నాయి. మనం బటన్ నొక్కితే విజయం సాధించుదాం అనుకున్నాడు మాత్రం తప్పు. ఎందుకంటే ఈవేళ మనం 100% గెలవాలి అని జగన్ గారు అనుకుంటే మాత్రం అసెంబ్లీకి వచ్చి ఆయన చేస్తున్న ఈ పోరాటం 100% 2014 నుంచి 19 దాకా ఎట్లా పోరాటం చేశారో అట్లానే చేయాలి అని కోరుకుందాం. ఎందుకంటే 100% ఏం చేసి వేళ ఓడిపోతే చంద్రబాబు నాయుడు గారు తట్టుకోలేరు, కానీ ఓడిపోయినా సరే అలా నిలబడగల వ్యక్తి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే. 100% ఆయన నిలబడగలరు. ఎందుకంటే యంగ్ యూత్, ఈయన ఎన్నోసార్లు ప్రతిపక్షంలోనే ఉన్నారు. ఈవెన్ ఎన్నోసార్లు ఎన్నో ఢిల్లీని ఢీకొన్నప్పుడు కూడా ఎన్నోసార్లు జైల్లో ఉన్నారు 16 నెలలు. ఇవన్నీ చూసి జనాలు 2019లో 10 సంవత్సరాలు ఫ్యామిలీని వదిలి ఉన్నారు కాబట్టి మీకు అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన తర్వాత అలా మీరు ప్యాలెస్గా సొంతం అయిపోయి బయటకు కూడా బటన్ నొక్కకపోతే నాకు తప్పు అన్నారు. కానీ జనాలని పట్టించుకోవాలి. 100% జనాలను పట్టించుకుంటేనే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు అన్నా, జగన్ అన్నా, పవన్ కళ్యాణ్ గారు అన్నా. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు 21-21 వచ్చింది అంటే అదే కారణం. ఆయన విపరీతం గ్రౌండ్ వర్క్ చేశాడు. లాస్ట్ టైంలో ఆయన నడవలేని పరిస్థితులు కూడా వచ్చాడు పిఠాపురంలో. అలా చాలా హార్డ్గా తిరిగాడు. చాలా ఎలా అంటే ఇంకా కాళ్ళకి దెబ్బలు తగిలినా కూడా పట్టించుకోకుండా తిరిగి వేళ ఆ విజయం సొంతం చేసుకున్నారు.
అలాగే నెక్స్ట్ జగన్ గారు కూడా ప్రజా సమస్యల మీద పోరాడుతూ ప్రజల మధ్య ప్రజా దర్బారని, ప్రజల రచ్చబండని ఇలాంటివి పెడతారంటున్నారు. ఇవన్నీ ఎట్టి మరలా అధికారంలోకి రావాలి. అంతేగాని మళ్ళీ అధికారంలో వచ్చే మీరు రాకపోవడానికి కారణం మెయిన్ మూడు రాజధానులు. అవి మళ్ళీ మీరు మూడు రాజధానులు పెట్టుకుంటే మాత్రం మళ్ళీ ఓటమి తప్పదు. ఎందుకంటే ఒక రాజధాని జనం యాక్సెప్ట్ చేస్తారు. అలాగే వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత సీఎం క్యాంప్ ఆఫీసు వదిలి ఆయన మాత్రం వెళ్తే కడప వెళ్ళారు లేదా బెంగళూరు వెళ్ళారు. ప్రజా సమస్యల మీద ఎక్కడా కూడా పట్టించుకోలేదు. కడపలో అప్లికేషన్స్ తీసుకున్నారు అంతే తప్ప ప్రజా సమస్యల మీద కూడా ఎక్కడా కూడా స్పందించలేదు. 15 రోజులకు ఒకసారి బెంగళూరు వెళ్ళి వచ్చేస్తున్నారు. అలాగే ఈ నేపథ్యంలో జగన్ టార్గెట్ చేస్తా ఒక ట్వీట్ చేసింది తెలుగుదేశం. అసెంబ్లీ ఎగ్గొట్టడానికి కాలు బెణికింది అన్నారు. అప్పుడు స్పీకర్గా ఉన్నప్పుడు ఎగ్గొట్టారు అసెంబ్లీ, అప్పుడు కాలు బెణికింది అన్నారు. మరి ఇప్పుడు ఎందుకు రావట్లేదు, మరి ఇప్పుడు బెంగళూరు ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అడిగారు. అలాగే జనాలు 100% అన్నీ చూస్తున్నారు. మీరు అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యల మీద పోరాడాలని మనం కోరుకుందాం.